భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థమాశ్రయం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం, దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం అనే జగద్గురు అయిన కృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్పాడన్నది మనం నేర్చుకుంటున్నాం. ఈరోజు మనం పదహారవ అధ్యాయంలోకి వచ్చాం. ఈ పదహారవ అధ్యాయంలో మనల్ని మనము ఎలా ఒక వ్యక్తిగా, ఒక మానవుడిగా ఎలా మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలో మనకు రామ్ కృష్ణుడు నేర్పిస్తున్నాడు. అర్జునుడికి చెప్తున్నాడు, కానీ మనందరి కొరకు చెప్తున్నట్టే అది. అది ఎక్కడ కూడా అర్జునుడికి ఒక్కడికే చెప్తున్నాడని కాదు, అది మనందరి కొరకు చెప్తున్నాడు. అయితే ఈ పదహారవ అధ్యాయం ఏంటిదండి అంటే value system, moral and immoral అంటున్నాడు. విలువల వ్యవస్థలు ఎలా ఉన్నాయి, అనునిత్యం, నిత్యం, నిత్యము అనునిత్యం మన విలువలు, ఆ వ్యవస్థలు మనల్ని ఎలా కాపాడతాయని జగద్గురైన శ్రీకృష్ణ భగవానుడు మనకు నేర్పిస్తున్నాడు. మన మనిషికి ఆలోచన శక్తికి జ్ఞానతృష్ణకు, అంటే ఒక ఆలోచన వచ్చిందంటే ఆ ఆలోచనకు జ్ఞానము కలిస్తేనే దానికి ఒక సమస్యలకు పరిష్కారం ఏర్పడుతుంది. ఒక సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య పరిష్కారం కావాలంటే మన ఆలోచన ఒక్కటే కాదు కదా, సమస్య వచ్చిందని ఆలోచిస్తాం. మరి పరిష్కారం కావాలంటే ఏం కావాలి? నాలెడ్జ్ కావాలి. ఆ నాలెడ్జ్ అనుకోండి, ఈ సమస్య అనుకోండి, రెండు రెండు ఒకటి ఒకటి కలిసి రెండు చేతుల్లో మాదిరిగా ముందుకెళ్తాయి. తమ పరిసరాలలో ఉండే సమస్యని ఏదైనా సరే దాన్ని పరిష్కరించాలంటే జ్ఞానశక్తి అవసరం, నాలెడ్జ్ అవసరం. అయితే ఈ తృష్ణ కలగగానే మనకు బోధన కొరకు మనం వెతుకుతూ ఉంటాం, అంటే రీసెర్చ్. ఈ సమస్య ఉందండి, దీనికి సొల్యూషన్ ఏముంది అని అక్కడక్కడ అంతా వెతుకుతూ మనం ఆ సమస్యను పరిష్కారం చేస్తాం. ఈ పరిష్కారం చేసే ఈ సమయంలో ఒక వ్యక్తి ఏ విధంగా ఉంటాడు అని చెప్పి కృష్ణుడు మనకు చెప్తున్నాడు. కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే ఆ వ్యక్తిలో దైవిక లక్షణాలు, తర్వాత అసుర లక్షణాలు ఉంటాయంట. దైవిక లక్షణాలు అంటే మనకు తెలిసిందే, దేవుడికి ఉండే అన్ని మంచి లక్షణాలు ఉంటాయి. అసుర లక్షణాలు అంటే రాక్షసతత్వం, అంటే ఓ రావణాసురుడే కావచ్చు, ఓ దుర్యోధనుడే కావచ్చు, హిరణ్యకశ్యపుడే కావచ్చు, అలాంటి గుణాలు ఉన్న వాళ్ళు ఉంటారు. అయితే మనకు అనిపిస్తుంది ఏమంటే అలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇప్పుడు కలియుగంలో వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, దైవిక లక్షణాలు ఉన్న వాళ్ళు తక్కువ ఉన్నారు. మరి ముందుగా ఈ దైవిక లక్షణాలు ఎలా ఉన్నాయండి అంటే నిర్భయత్వం, అంటే భయం లేకుండా ఉండాలి. భయం లేకుండా ఉండాలని చెప్పేసి మనం ఒకరి ప్రాణం తీయడం కాదు. ఓ సమస్య వచ్చిందనుకోండి, లేదా మనకు ఒక వర్క్ అసైన్మెంట్ అయిందనుకోండి, నాతోటి కాదు నేను చెయ్యలేనన్న భయం ఉండకూడదు, నేను చేస్తానన్న ధైర్యంతో ముందుకెళ్ళాలి. అర్జునుడు అదే కదా, అంతకుముందు ఎన్నో యుద్ధాలు కృష్ణుడితో పాటు వెళ్ళి చేసిన అర్జునుడు మరి ఎందుకు ఈ కురుక్షేత్ర యుద్ధంలోకి వచ్చేటప్పటికి భయపట్టిపోయాడు? కారణం ఏంటంటే ఎమోషనల్ రిలేషన్స్.
భీష్ముడితోటి, ద్రోణుడితోటి, స్నేహితులతోటి, దాయదులతోటి ఉన్న ఎమోషనల్ రిలేషన్స్ తోటి తను భయపడిపోయాడు. నేను చంపలేను అది అన్నాడు. అంటే భయం పడుతున్నాడు. ఆ భయపడుతున్న అర్జునుడిని మళ్ళీ ఆ భయం పారద్రోలి కృష్ణుడు అతన్ని విజయుడు చేశాడు. అదేవిధంగా భగవద్గీత మనకి ఈరోజు, అంటే కృష్ణుడు మన ఎదురుంగొచ్చి చెప్పకపోయినా కానీ భగవద్గీతను మనం బాగా మన బురు మన నరనరాలలో దాన్ని దింపగలిగితే మనకు భయం అనేది ఉండదు. నా కర్తవ్యం నేను నెరవేరుస్తున్నా, దానికి ఆ వ్యక్తికి నష్టమవుతుందా, నాకు నష్టమవుతుందా, నాకు లాభమవుతుందా, అతనికి లాభమవుతుందా అని కాదు. అక్కడ నేను చేయాల్సిన కర్తవ్యం నేను చేస్తాను, ఇక్కడ నాకు ఎవ్వరు బంధుత్వం ఉండదు అని ఆ నిర్భయత్వం ఉండాలి. కానీ అది క్షణికంగా ఇప్పుడు వచ్చి మళ్ళీ వెళ్ళిపోవడం కాదు, అది లాంగ్ టర్మ్లో, అంటే మన జీవితకాలం అంతా కూడా ఆ ఫియర్లెస్నెస్ ఉంటేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. మరి ఈ ఫియర్లెస్నెస్కు తోడు ఇంకొకటి ఏం కావాలంటే ధర్మబద్ధత. ధర్మం ఎంత అవసరం అంటే ధర్మం లేకుండా ఉండకూడదు. ధర్మం లేకుండా ఉంటే ఏమవుతుందంటే భయం లేనివాడు ఏం చేస్తాడు, ధర్మం లేనివాడు వాడు ఏమైనా కానీ అరాచకాలు చేస్తాడు, దొంగతనాలు చేస్తాడు, మర్డర్లు చేస్తాడు, ఏవైనా చేస్తాడు. అది కాదు మనకు కావాల్సింది. ధర్మంతో కూడి రాజకీయ నాయకుడే కావచ్చు, వ్యాపారవేత్తనే కావచ్చు, ఒక ఆర్గనైజేషన్లో బాసే కావాలి, ధర్మంతో ఉండాలి. పక్షపాత బుద్ధితో ఉండకూడదు. నాకు ఇతను ఇష్టమండి, అతను తప్పులు చేసినా కానీ సంస్థకు నష్టం చేసినా అతన్ని నేను ప్రేమిస్తా అన్నట్టు ఉండకూడదు. ధర్మంతో కూడి అలాంటి వ్యక్తి ఉంటే అతన్ని ఉద్యోగంలో నుంచి వెనక్కి పంపించేసేయాలి. అక్కడే నీ ధైర్యం ఉంటుంది, నీ ధర్మం ఉంటుంది. అలా కాకుండా నేను రాగానే మార్నింగ్ నమస్కారం చేస్తాడు, సండే సండే మా ఇంటికి వచ్చి స్వీట్ బాక్స్ ఇస్తాడు, నాకు ఇష్టం అని చెప్పి కూరగాయలు తెచ్చిస్తాడు, నాకు ఇష్టం అని చెప్పి సాయంకాలం పార్టీ ఇస్తాడు, అతని సంస్థకు నష్టం చేసినా నేను ఏమి అతన్ని ఏం అనను అంటే మాత్రం నీలో ధర్మబద్ధత లేదు, సంస్థ నాశనం అయిపోతుంది. సంస్థ నాశనం అయిపోతే నువ్వు నీతో పాటు అతను నాశనం అయిపోతాడు. అలా కాకుండా నువ్వు ధర్మబద్ధతతో ఉండి అలా పని చేయని వాళ్ళను వెంటనే మనం పంపించడంలో తప్పు లేదు. రాజకీయ వేత్తనే కావచ్చు, ప్రజాపాలకుడే కావచ్చు. ప్రజాపాలకులను మనం చూస్తుంటాం, తమ పిల్లలు ఎన్ని తప్పులు చేసినా అని కప్పిపుచ్చుతాం మనం. అలా కాకుండా ఒక్కసారి నీ పిల్లవాడే తప్పు చేస్తే వాడికి శిక్ష వేసేటట్టుగా నువ్వు చూడు. ఆ తర్వాత రాజ్యమే అనుకోండి, స్టేటే అనుకోండి, కంట్రీ అనుకోండి, ఎవడైనా తప్పు చేస్తాడా? చెయ్యడు. ఎందుకంటే నీ పిల్లలకు నువ్వు షెల్టర్ ఇచ్చేసి, నీ పిల్లలకు నువ్వు షీల్డ్ ఇచ్చేస్తే అవతల ప్రతిపక్ష వాడు అంటాడు కదా, నీ కొడుకే తప్పు చేస్తే తప్పు లేదు కానీ మేము తప్పు చేస్తే తప్ప అనేటప్పటికీ వ్యవస్థ అంతా పాడైపోతుంది. అందు గురించి అన్నాం కదా, వాల్యూ సిస్టమ్స్ అనేది ఉండాలి, ధర్మబద్ధత అనేది ఉండాలి.